హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే మాత్రం జనవరి ఫస్ట్ రోజు లాగా అయితే మాత్రం ఈరోజు అయితే చాలా హ్యాపీ. ఇంకా అయితే మాత్రం ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే లేచాను. నైటే కల్లాపు జల్లి పెట్టున్నాను. లేచి అయితే మాత్రం ఈ ముగ్గు దిద్దేసరికి అయితే మాత్రం ఖచ్చితంగా గంట గంటన్నర అయితే టైం పట్టింది. ఇంతకు ముగ్గు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అరే నా మతి మండ, అసలు ముందు విషయం అయితే మర్చిపోయాను. అందరికి హ్యాపీ న్యూ ఇయర్. ఇంకా అయితే మాత్రం కొంచెం చిన్న చిన్న జ్ఞాపకాలతో అయితే మాత్రం ఈరోజు అయితే మాత్రం డే అయితే ఎండ్ అయింది. ఎండ్ అంటున్నాను, సారీ సారీ స్టార్ట్ అయింది. ఇంకొచ్చేసి ఉదయాన్నే ముగ్గు అయిపోయి ఇంట్లోకి వచ్చాను. కిచెన్లోకి అయితే మాత్రం కిచెన్లోకి వచ్చేసి ఇంకా అయితే వంట అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అయితే మాత్రం ప్రిపేర్ చేస్తున్నాను. అన్నం అయితే పెట్టేసాను. ఈరోజు అయితే తోటకూర పప్పు చేద్దామని చెప్పేసి అయితే ఫిక్స్ అయి ఉన్నాను. తోటకూర పప్పుకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకైతే ఈరోజు అయితే మాత్రం ఎక్కడికన్నా బయటకు వెళ్తున్నారు అక్క అని అడిగితే ఎక్కడికైతే బయటకైతే వెళ్ళదలుచుకోలేదు, కొంచెం పనుంది అయితే బయటకైతే వెళ్తున్నానులే. కానీ విడిగా అయితే ఎప్పుడైనా అయితే మాత్రం టెంపుల్కి వెళ్తాము. ఈసారికి అయితే టెంపుల్కి వెళ్ళలేదు. పాపను హాస్టల్లో చేర్చామని చెప్పాను కదా, వాళ్ళు టూర్కి వెళ్ళేసి ఇంటికి వచ్చింది పాప. ఇంకా అయితే పాపని ఏంటంటే ముందు రోజు థర్టీ ఫస్ట్ రోజే తీసుకురమ్మన్నారు. అయితే థర్టీ ఫస్ట్ రోజు అయితే మాత్రం కుదరలేదు వదిలి పెట్టడానికి. ఉంటానమ్మా అనింది. ఏంటంటే ప్రతి సంవత్సరం మేమైతే జనవరి ఫస్ట్ రోజు అయితే కేక్ కట్ చేస్తాం, అలాగే ఈసారి అయితే మాత్రం కేక్ కట్ చేసుకున్నాక వెళ్తా అని చెప్పింది. సరే అని చెప్పేసి అయితే మాత్రం అందుకని అయితే పాపను ఆపాము. ఈ రోజు అయితే పాపనైతే హాస్టల్లో వదిలిపెట్టి రావాలి. చూడండి, కొంచెం ఏంటంటే నైట్ సీరియస్ అయ్యాడు. ఏంటంటే నైట్ అయితే బాబు పాపని ఇద్దరిని లేపాము కేక్ కట్ చేద్దాం, ఎప్పుడైనా నైటే కట్ చేస్తాము. ఇద్దరు అయితే లేకకుండా మారం చేసి అమ్మాయి అయితే ఏడ్చి పనుకుంది. వీడేమో ఆ తూగి తొల్లాడుతా ఉన్నాడు. ఇంక సరే అంత నిద్రపోతున్నాను ఎందుకులే అమ్మాయి ఏడుస్తున్న సరికి సరేలే ఉదయాన్నే కట్ చేయొచ్చులేని చెప్పేసి నేను వదిలేసాను. ఇంకేంటంటే నువ్వు నైట్ మమ్మల్ని లేపలేదు అసలు అని చెప్పేసి గోల. కేక్ ఏం కట్ చేయలేదండి, ఇంక పిల్లల చేత కట్ చేద్దామని చెప్పేసి అందుకని చెప్పేసి చిట్టోడైతే అలుగున్నాడు. ఇంట్లో పని అయితే అలా అలా అయితే కొంచెం కవర్ చేసేసి ఇంకా అయితే బయటకైతే వచ్చేసాను. బయట అయితే మాత్రం మా వారు ఏంటంటే దోమ తగ్గిస్తా ఉన్నారు. సరే అని చెప్పేసి బర్రెల దగ్గర పని అంతా కంప్లీట్ చేసుకోవచ్చు. దీపం అయితే పెట్టేసుకున్నాను దేవుడి దగ్గర. ఇంకా అయితే కేక్ కటింగ్కి అయితే వచ్చేసాము. ఎప్పుడైనా నైట్ చేసే కేక్ కటింగ్ అయితే మాత్రం ఈరోజు పగలకైంది. పాప అయితే మాత్రం చిన్నగా అయితే కొంచెం అయితే అలుగుంది. ఇంక ఈ రోజు కూడా ఉంటదంట. ఏంటంటే మామూలుగా జనవరి ఫస్ట్ రోజు మామూలుగా స్కూల్ ఉండదు కదా, వాళ్ళకైతే ఈ రోజు ఎగ్జామ్ ఉంది, నవోదయ అని చెప్పాను కదా. అందుకని చెప్పేసి వెళ్ళమంటే వెళ్ళను, నేను ఈ రోజు ఉండి రేపు వెళ్తానంది. రోజు రోజు ఆడమ్మా అని అనేసరికి అందుకని చెప్పేసి అడిగేసి నేను కేక్ కట్ చేయను అని చెప్పేసి పక్కన కూర్చుంది. కొత్త డ్రెస్ కూడా వేసుకోలేదు. చిన్నగా అయితే ఇంకా అలా అలా అయితే మాత్రం సర్ది చెప్పాము. కాసేపు అయితే కేక్ కటింగ్ అయితే వచ్చేసాము. ఇంకా నైట్ కట్ చేయాల్సిన కేక్ ఉదయం అయితే కట్ చేసుకున్నాను చిన్నగా అలా అలా అయితే మాత్రం.
పాప కేక్ కూడా తినలేదు. కట్ చేసి ఓవరకైతే మాత్రం ఓన్లీ బోన్ బోనస్ చేసేసి ఎప్పుడైనా చాలా ఎంజాయ్మెంట్గా ఉండేది. నైటే కేక్ కట్ చేసుకొని అంతా ముఖానికి పూసుకొని ఫోటోలు అవి దిగేసి బాగుండేది. ఈసారి కొంచెం ఏంటంటే పాప మెలుగు పెట్టింది, అలిగి పక్కన సైలెంట్గా కూర్చుంది. మా హస్బెండ్ అయితే సరేలే అలిగితే ఉంటుంది చిన్నగా సరే అని చెప్పేసి అయితే మాత్రం మేమైతే బయలుదేరాము. బయలుదేరాక కాస్త దూరం వెళ్ళాకైతే మాత్రం చిన్నంగా అలుగులు అయితే తీరాయి. ఇంకా మేము చిన్నప్పుడు అయితే మాత్రం ప్రతిసారి అంటే ఎర్లీగా కొంచెం రెడీ అయ్యేది. అసలైతే ఎన్ని పూలు కోసుకొచ్చుకునే వాళ్ళము, పూలు గోరింటాకు ముందు రోజే పెట్టేసుకొని ఇంకా నైటే కార్డ్స్ అయితే తెచ్చుకొని అన్ని కట్ చేసుకునేది, వాటికి ప్యాకింగ్ చేసి చాక్లెట్లు అవి పెట్టుకొని అసలు అయితే మాత్రం ఎంత గోలగోలగా ఉండేది. అంత సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళము. చాలా అంటే చాలా హ్యాపీగా ఉండేది అప్పుడైతే మాత్రం. ఏదేమైనా కానీ స్కూల్ డేసే వేరు కదా. School days college college days అయితే మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటాయి. చాలా మెమరబుల్ డేస్ అయ్యి అయితే మాత్రం. చిన్నగా అయితే సంఘానికి వెళ్ళాము. పాప అయితే కొంచెం అయితే ఏంటంటారు కొలుక్కు వచ్చేసింది, అలుగు గిలుగు అన్నీ తగ్గిపోయాయి. ఇంకా ఏంటంటే దారి కొనాక ఎవరేం ముగ్గులేసారని చూసుకుంటా వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక బయటకు ఎక్కడికైనా తీసుకెళ్ళండి అని చెప్పింది. సరే అని చెప్పేసి సంగం బ్యారేజ్ దగ్గరికి వెళ్ళాము. ఎప్పుడు వెళ్ళలేదు బ్యారేజ్ దగ్గరికి, ఇదే ఫస్ట్ టైం అయితే వెళ్ళడము. ఇన్నిసార్లు వెళ్ళున్నాం కానీ వెళ్ళలేదు ఎప్పుడైతే మాత్రం. వాళ్ళైతే వెళ్తున్నారు, నేనైతే ఇంక రన్నింగ్ రేస్ అన్నా చేద్దామని చెప్పి కాస్త అయితే రన్నింగ్ రేస్ చేశాను. బ్యారేజ్ అయితే మాత్రం చాలా బాగుంది. ఈసారి విజిటింగ్కి వెళ్తే అక్కడికి ఫుడ్ తీసుకెళ్ళి కూర్చొని తిందాం అనుకున్నాము. కాకపోతే వాతావరణం కానీ చల్లగా కానీ ఉంటే మాత్రం చాలా బాగుంది. ఒక్క చిన్న మిస్టేక్ చేసాం అనిపించింది. శుద్ధంగా కేక్ కానీ ఇక్కడ తెచ్చుకుని కట్ చేసుకుని తినుంటే అంత బాగుండేది అనిపించింది. ఇంకా అయితే మేము కేక్ అయితే ఎత్తుకోవాలి కానీ చాలా అయితే చాలా బాగుంది ప్లేస్ అయితే మాత్రం. మీరు ఆ దగ్గరలో ఎక్కడైనా కానీ వెళ్తే మాత్రం విజిట్ చేయండి సంగం బ్యారేజ్ అయితే మాత్రం. ఇంకా అంతే, లోపలికి వెళ్ళేసి చూద్దామని చెప్పేశారు. మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళి లోపలికి అయితే వెళ్ళాము. తలా పిక్ అయితే దిగాము, ఫోటో అయితే తీసుకొని ఎప్పటికైనా గుర్తుకుంటాయని చెప్పేసి అయితే మాత్రం తలా ఫోటో తీసుకున్నాము. ఇంకా అయితే పాప కొంచెం అలా అనేసరికి కొంచెం అయితే బాధగా ఇంకా అలా అలా అయితే మాత్రం చిన్నగా అయిపోయి అయిపోయింది. అక్కడికి వెళ్ళాక మాత్రం చాలా హ్యాపీ అయింది. అందువల్ల ఏంటంటే డ్రెస్ కూడా కొత్త డ్రెస్ వేసుకోమంటే కొత్త డ్రెస్ కూడా వేసుకోలేదు. కారులో ఎక్కాక ఆ జడ కూడా వేయించుకుంది. మామూలుగా రబ్బర్ బ్యాండ్ వేసుకొని వచ్చి ఇంకా తర్వాత అయితే మాత్రం ఆ జడ కారులో వేయించుకుంది. కామెంట్ చేశారు ఒక అబ్బాయి అయితే మాత్రం టూ టైమ్స్ త్రీ టైమ్స్ చేశాడు, మీ అక్క మీ కారు ఉందని. ఉంది చిన్న. ఇదైతే ఇక్కడ వరకు. ఇంకా చిన్నగా అయితే బ్యారేజ్ అయితే చాలా బాగుంది. ఇంకా అలా అలా అయితే చూసుకుంటా అంతలేక మేము వెళ్ళేసరికి బాయ్స్ అక్కడ కేక్ కట్ చేస్తున్నారు. ఏం చిన్న మేము పార్టిసిపేట్ చేయొచ్చా అంటే, అక్క ఇప్పుడే నాకు కేక్ కట్ చేసేసాం, ఆల్మోస్ట్ తినేసి కూడా తినేసాము, మీకు కొంచెం ఉంది తీసుకోండి అక్క అని అన్నారు. ఇంకా అయితే తలా కొంచెం వద్దు చిన్న, మేము కూడా తిన్నాము అంటే తీసుకోండి అక్క తీసుకోండి అని చెప్పేసి అందరు తలా ఓ పీస్ అయితే ఇచ్చారు. వాళ్ళు నేను వీడియో తీస్తుంది చూసేసి వాళ్ళైతే పరుగు తీసుకుంటా పరిగెత్తుకుంటా వెళ్ళిపోయారు. జనవరి ఫస్ట్ రోజు బాగా అయితే ఇది కొంచెం హ్యాపీగా కొంచెం బాధగా అయితే మాత్రం ఎండ్ అయింది. మీరు ఇంతకీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.